మనం కొంత వెనుకబడుతున్నాం. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ప్రతిపక్షాలు విమర్శిస్తే సరిగ్గా మనం కౌంటర్ ఇచ్చి సంక్షేమ పథకాల్ని
రెండు జిల్లాలకు సంబంధించిన ఆర్జీపీఆర్ఎస్కు సంబంధించినటువంటి చైర్మన్ అందరూ కూడా వేదిక మీదకి రా. ఇద్దరు. అదేవిధంగా విఐపీలకు సంబంధించినటువంటి పిఏలు, ఫోటోగ్రాఫర్లు మీరు వెళ్ళి వెనుక కూర్చోవాలా దయచేసి. ఇక మీరు తమ్ముళ్ళు మన
జై బాపు జై. మహేష్ కుమార్ గౌడ్ కులగణనైంది. బీసీలకు 42% వాటా దక్కింది. అందుకే పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ 100 ఏళ్ళు
మన తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మన జిల్లాకు మరి పెద్దలు మన ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు రావడం, జనహిత పాదయాత్ర చేయడం, వారితో పాటు మన జిల్లా ముద్దుబిడ్డ మరి పెద్దలు మా అన్న మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుడిగా నియమించబడ్డ తర్వాత ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం, మరి వారు, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, మరి మన తెలంగాణ గవర్నమెంట్ అడ్వైజరు పెద్దలు షబీర్ అలీ గారు, మన జుక్కల్ శాసనసభ్యుడు మిత్రుడు లక్ష్మీకాంతరావు గారు, మరి మాజీ మంత్రివర్యులు, మరి ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, మరి ఇక్కడ చాలామంది ఉన్నారు. మన సంపతన్న నాగర్ కర్నూలు వచ్చాడు, మన ఉర్దూ అకాడమీ చైర్మన్ తాయర్ బిన్ హమ్దాన్ గారు, ఇది ఏమంటారు, మన అనిల్ గారు, ముప్ప గంగారెడ్డి గారు, శేఖర్ గౌడ్ గారు, అరికెల నరసింహారెడ్డి గారు, మరి తమ్ముడు ఎన్ఎస్యుఐ, ఇంత పెద్ద బృందం మరి మనకు అతిథులుగా రావడం నాకు సంతోషంగా ఉంది. వాళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా మనం నియోజకవర్గానికి స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ ప్రాంతం మీకు అందరు కూడా తెలియదు కదా, అరుగులు. ఇది అరుగులు అంటేనే మరి పెట్టింది పేరు. ఒకప్పుడు మన రాజకీయ నాయకులకు మరి అరుగులు రాజారాం అంటే అరుగుల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన మొదలు కాంగ్రెస్ పార్టీలో మరి మంత్రిగా పనిచేసి ఉన్నత స్థానంలో ఎదిగినటువంటి ఈ గ్రామంలో మనం జనహిత పాదయాత్ర మరి ఈ కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ చాలామంది మన పార్టీ అంటే ప్రెసిడెంట్స్ కానీ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, వీరందరూ కూడా చాలామంది మాట్లాడిండ్రు. మనము 18 నెలలలో చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మొట్టమొదటిగా ఉచిత బస్ సౌకర్యం, అది మామూలుగా కాదు. ఇవ్వరి వరకు దగ్గర దగ్గర 7,000 కోట్ల రూపాయలు ప్రభుత్వము ఆర్టీసీకి చెల్లించింది. 200 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేసిండ్రు. ఇది చిన్న స్కీమ్ కాదు ఇది. అదేవిధంగా ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు పెంచడం, 5 లక్షల నుండి, మరి దాంట్లో కొత్తగా రోగాలను కొన్ని బీమారు ఉన్నటువంటి ఈ అంటే డిసీజెస్ను దాంట్లో యాడ్ చేయడం. అదేవిధంగా ఇలా మనం ముఖ్యంగా ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం, సన్న బియ్యం ఇంటింటికి ఇస్తూ ఉన్నాం. 6 కిలోల సన్న బియ్యం ప్రతి వ్యక్తికి ఎంత ఖర్చైనా పర్వాలేదు, సన్న బియ్యాలు ఇవ్వాలన్నది మరి అదొక పేదల ఒక కల ఉండే. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు, రైతులకు మరి సన్నవడ్లకు బోనస్, అదేవిధంగా రైతు రుణమాఫీ, ఇవాళ 24 గంటలు కరెంట్ ఇస్తున్నాం. మరి మంచి నాణ్యమైన విద్యుత్తు, నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు ఇచ్చి మరి మార్కెట్ గ్యారంటీ ఇవ్వడం వల్ల మన జిల్లానే మొత్తం ఇలా రాష్ట్రంలో నంబర్ 1 రాష్ట్రంగా వరి ఉత్పత్తిలో తయారైంది. ఇవన్నీ మనం చెప్పుకోవాలా. చాలామంది అంటే మనము సరే 10ట్లో ఒక రెండు చేయలేదచ్చు, ఒక 10 వాగ్దానాల్లో మనం ఒక రెండు చేయలేదచ్చు.
ఏమైనా తప్పిదాలు ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాం.
ఈ భూములది జర కొలిచి అన్ని సర్వే నంబర్లు కొత్త ఎక్కిస్తే మనకి గవర్నమెంట్ మీద కూడా భారం తక్కువ తగులుతుంది. ఇవన్నీ నంబర్లు బరబడలేదు. అదే, అది తీరేమైనా చేయండి. అది మీది ఒక్కటి. ఈ 50 ఏండ్లల్లా మీది చరిత్ర నిలిచిపోతుంది. ఇది ఒకటి. ఇప్పుడు మన ఈ 6-7 వేల కోట్లు వేరే రాష్ట్రాలకు పోతున్నాయి ఈ పొలాలు వేసేటిట్లా. అవి కూడా మన రాష్ట్రం ఎట్లన్నా ఉచిత బస్సు పెట్టిర్రు కాబట్టి అది మన రాష్ట్ర రైతులను ఇక్కడ వాళ్ళని అక్కడ పంపించి ఉచితంగా అది చేస్తే మన 5,000, 6,000 కోట్లు మనకే మిగులుతాయి మన స్టేట్.
11 మంది 15 తారీఖు తర్వాత ముఖ్యమంత్రి.